Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్రజల సందర్శనకు డకోటా విమానం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఒడిషా సంబంధించి ఒడిషా సీఎం నవీన్ పట్నాయక్ గారు మరోసారి వార్తల్లో రావడం జరిగింది. సో అదేంటి అంటే ఏదైతే మనకి భారత స్వతంత్ర సంగ్రామం అండ్ ఇండోనేషియా విముక్తి కోసం ఈ యొక్క ఏదైతే వాళ్ళ ఫాదర్ బీజు పట్నాయక్ ఉన్నారో ఆ టైంలో అతను ఒక విమానాన్ని నడిపారండి, డకోటా విమానం అని చెప్పేసి. సో ఆ విమానం అనేది ఏదైతే మనకి కోల్కతాలో ఉన్నటువంటి ఒక విమానాశ్రయంలో, కోల్కతాలో మనకి ఒక విమానాశ్రయంలో అది శిథిలావస్థలో ఉండేది. సార్ సో దాన్ని తీసుకొచ్చి ఏదైతే కొంచెం రీమోడల్ చేసేసి మనకి ఇక్కడ భువనేశ్వర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి, సో దాన్నే మనము బీజు పట్నాయక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని కూడా పిలుస్తాము. దాంట్లో ప్రజల సందర్శనార్థము సో దాని యొక్క గుర్తుగా పెట్టారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు ప్రజల సందర్శనార్థం ఇలా ఉంచుతాము అని చెప్పేసి నవీన్ పట్నాయక్ గారు ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇది భారత స్వతంత్ర సంగ్రామము ఇండోనేషియా విముక్తి పోరాటంలో కీలక పాత్ర పోషించిన డకోటా. సో బీజు పట్నాయక్ జయంతి సందర్భంగా ఆయన నడిపిన ఈ విమానాన్ని ఒడిషా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ఆదివారం భువనేశ్వర్ విమానాశ్రయంలో, సో దాన్నే మనము బిర్సా ముండా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని కూడా అంటామండి. సో దీనికి అధికారికంగా ప్రారంభించి జాతికి అంకితం చేశారు. సో ఏంటంటే ఒక సందర్శనార్థం అంటే జస్ట్ ఒక ఒక మెమోరియల్ లాగా దీన్ని ఆ యొక్క విమానాశ్రయంలో పెట్టాము అని చెప్పి చెప్తున్నాడు. సో రానున్న పోటీ పరీక్షలో ఏదైతే రీసెంట్గా డకోటా విమానాన్ని ప్రజల సందర్శనార్థం ఏ స్టేట్లో పెట్టారు అంటే మనం ఒడిషా అని చెప్పేసి పెట్టుకోవాలి. సో అదేవిధంగా ఒడిషా అనగానే మనకి లాస్ట్ టైం ఒక ఫోర్ ఫైవ్ డేస్ క్రితం కూడా మనకి యొక్క నవీన్ పట్నాయక్ ఎవరైతే ఉన్నారో ఇతనికి స్పోర్ట్స్ స్టార్ అసెస్ అవార్డు అని రావడం కూడా జరిగిందండి. సో మనం డిస్కస్ చేసామండి. సో దీనికి సంబంధించి sports sports star star assess award assess award అని చెప్పేసి మనకి ట్వంటీ ట్వంటీ త్రీ సో ఈ అవార్డు కూడా రావడం జరిగింది. ఇది నాలుగవసారి రావటం అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసామండి. సో ఒక ఈ అవార్డుని ఎవరైతే మనకి సునీల్ ఏదైతే మనకి సునీల్ గవాస్కర్ గారు ఉంటారో, మనకి సునీల్ గవాస్కర్, సో మనకి గవాస్కర్ ఉంటారో ఇతను బహుకరించారు అని చెప్పేసి కూడా మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో మనకి నవీన్ పట్నాయక్ గారు రీసెంట్గా వెరీ రీసెంట్గా ఈ ఫోర్ ఫైవ్ డేస్లోనే ఒక టూ టైమ్స్ అనేది వార్తల్లో రావడం జరిగింది. ఒకటి వచ్చేసరికి డకోటా విమానం, సో ఇది వచ్చేసరికి ప్రజల సందర్శనార్థం ఉంచారు. సో కోల్కతా కోల్కతా నుంచి తీసుకొచ్చారండి. సో మనకి కోల్కతా నుంచి తీసుకొచ్చి ఇక్కడ భువనేశ్వర్ విమానాశ్రయంలో దీన్ని కొంచెం మోడల్ చేసి ఇక్కడ దీన్ని ఉంచారు. సో అదేవిధంగా sports star assess twenty twenty three award అండి. సో ఏదైతే మనకి ఆయా రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించే భాగంగా ఏదైతే మనకి ఈ క్రీడలను ప్రోత్సహించే భాగంగా ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ విశేష సేవ చేస్తుందని చెప్పేసి మనకి ఈ అవార్డు ఏదైతే మనకి sports star assess award twenty twenty three అని రావడం జరిగింది. సో ఇదే విధంగా మనకి ఏదైతే ఇది చూసినట్లయితే పదకొండు నెలల్లోనేనండి. సో భారతదేశంలోని అతిపెద్ద హాకీ స్టేడియం, భారతదేశంలోనే అతిపెద్ద హాకీ స్టేడియం రూర్కేలాలో ఉంటుందండి. సో పదకొండు నెలల్లోనే దీన్ని వీళ్ళు నిర్మించారు, గుర్తుంచుకోవాలి. సో దాని యొక్క హాకీ స్టేడియంకి పెట్టిన పేరు ఏంటి అంటే Birsa Munda international hockey stadium అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. అదోసారి మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇవి కూడా మనం అన్ని గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో సునీల్ గవాస్కర్ గారు అనగానే మీకు ఎమ్మటే the sunny days అనే బుక్స్ రచించారు. సో రన్స్ అండ్ రూయిన్స్ అనే బుక్స్ కూడా రచించారు. సో ఆ రెండు బుక్స్ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలాసార్లు అడుగున్నారండి. సో సునీల్ గవాస్కర్ గారి చేతుల మీదుగానే స్పోర్ట్స్ స్టార్ అసెస్ అవార్డు అనేది నవీన్ పట్నాయక్ గారికి బహుకరించడం జరిగింది. సో ఈ యొక్క సునీల్ గవాస్కర్ రచించిన బుక్స్ ఏంటంటే the sunny days అని, రన్స్ అండ్ రూయిన్స్ అనే బుక్స్ కూడా ఈ సునీల్ గవాస్కర్ గారు రచించడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉపగ్రహాన్ని ఏదైతే మనకి ఎంటీ వన్ ఉపగ్రహాన్ని భూమిపై పడేస్తున్న ఇస్రో అని చెప్పేసి ఇస్రో ప్రధానంగా మనకి ఈరోజు న్యూస్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి మెగాట్రాపిక్స్ వన్ అనే ఒక ఉపగ్రహం ఉంటుందో ఈ యొక్క ఉపగ్రహాన్ని మనము అండ్ ఫ్రాన్స్ వాళ్ళ సహకారంతో దీని ఉపగ్రహాన్ని అంతరిక్షంలోనికి పంపించామండి. సో ఇదేం చేస్తుందంటే వాతావరణానికి సంబంధించిన డేటా మొత్తం తీసుకొస్తుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇది యాక్చువల్గా టూ థౌజండ్ లెవెన్ అక్టోబర్లో దీన్ని ప్రయోగించారండి. యాక్చువల్గా దీని యొక్క లైఫ్ స్పాన్, సో జీవిత కాలం అనేది ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుందంటే త్రీ ఇయర్స్ మాత్రమే పనిచేస్తుంది. బట్ దాని సేవలు అనేవి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా కొనసాగించినాయండి. సో వీటి యొక్క ఏదైతే దీనికి సంబంధించి సామర్థ్యం అనేది పూర్తిగా తగ్గిపోయింది కాబట్టి సో దీనిని ఇస్రో వాళ్ళు భూమి మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారండి. సో మానిటరింగ్ చేసి వీళ్ళ యొక్క ఆధీనంలో, ఇస్రో యొక్క ఆధీనంలో సో భూమికి కిందకి పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగింది. అదేందో మనం ఒకసారి చూద్దాం. అంతరిక్షంలో ఉంటూ దశాబ్ద కాలం పాటు సేవలు అందించిన Megha-Tropiques, very very important, Megha-Tropiques one అనే ఒక ఉపగ్రహాన్ని నియంత్రిత విధానంలో తిరిగి భూ వాతావరణంలోనికి తీసుకొచ్చే ప్రయోగాన్ని నిర్వహించేందుకు ఇస్రో సిద్ధమైంది. అంటే నియంత్రిత, సో నియంత్రిత విధానం అంటే సో ఇక్కడి నుంచి వీళ్ళు మానిటర్ చేస్తూ సో అది ఎక్కడ పడాలి కిందకి అని చెప్పేసి మానిటర్ చేస్తూ ఉంటారండి. సో ఇన్ జనరల్గా అది ఏదైతే మనకి జార విడిచే క్రమంలోనే దాంట్లో ఇప్పటివరకు వన్ ట్వంటీ ఫైవ్ కేజీస్ యొక్క లిక్విడ్ ఉందని చెప్పేసి, ఇంధనం ఉందని చెప్పేసి, సో అది పడే క్రమంలోనే దాని యొక్క ఉష్ణానికి ఆడున్నటువంటి ఏవైతే గ్రహశకలాలు భూమి మీద పడక ముందే అవి మెల్ట్ అయిపోతాయని చెప్పేసి ఇస్రో వాళ్ళు భావిస్తూ ఉన్నారు. సో దాంట్లో భాగంగా వాతావరణ పరిశోధనల కోసం ఫ్రాన్స్ అంతరిక్ష సంస్థ ఏదైతే మనం సిఎన్ఈఎస్ ఉంటుందో వీళ్ళతో కలిసి ఇస్రో వాళ్ళు రెండు వేల పదకొండు సో మనకి అక్టోబర్ పన్నెండున ఈ యొక్క ప్రయోగాన్ని ప్రయోగించారండి. సో దీని వాస్తవ జీవితకాలం మూడేళ్ళు, కానీ ఇది రెండు వేల ఇరవై ఏడు వరకు విలువైన డేటా సేవలను అందించింది. సో రానున్న పోటీ పరీక్షల్లో ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఏదైతే మనకి కాన్సెప్ట్ ఓరియంటెడ్గా అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో మెగా ట్రాపిక్స్ వన్ గురించి సరి అయిన అంశం ఏది అన్నప్పుడు సో దీనిని రెండు వేల పదకొండు అక్టోబర్ పన్నెండున ప్రయోగించింది అని చెప్పేసి అడగొచ్చు. సో దీనిని ఎవరి సహకారంతో అంటే ఈ యొక్క వాతావరణ పరిశోధనల కోసం ఫ్రాన్స్ అంతరిక్ష సంస్థ సిఎన్ఈఎస్సితో సో ఈఎస్సితో కలిసి వీళ్ళు అభివృద్ధి చేశారు అని చెప్పేసి. సో వాస్తవానికి దీని జీవితకాలం మూడేళ్లే. సో దీనికి వచ్చేసరికి రేపు ఇంకొక ఐదేళ్ళు అలా which is not correct అని చెప్పేసి పెడుతూ ఉంటారండి. సో ఖచ్చితంగా మనం దీనికి సంబంధించి ఈ యొక్క మెగా ట్రాపిక్స్ వన్ ఈ యొక్క ఉపగ్రహాన్ని ఫ్రాన్స్ వాళ్ళ సహకారంతో సిఎన్ఈఎస్సి వాళ్ళ సహకారంతో వాతావరణ పరిశోధన కోసం దీన్ని పంపించామని చెప్పేసి, వాస్తవంగా దీని జీవితకాలం మూడు సంవత్సరాలే అని చెప్పేసి, కానీ ఇది రెండు వేల ఇరవై ఒకటి వరకు డేటాని సేకరించిందని చెప్పేసి. దీంతో పాటుగా మనం చూసినట్లయితే ఏదైతే దీనికి సంబంధించి ఇది సిఎన్ఈఎస్సికి సంబంధించి అబ్రివేషన్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సెంటర్ నేషనల్ డి ఎడ్యూటెస్ స్పేషియల్ అని చెప్పి చెప్తామండి మనము. స్పేషియల్ అని చెప్పేసి మనం పూర్తిగా సిఎన్ఎస్ అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. ఇది ఒక ఫ్రాన్స్కి సంబంధించిన అంతరిక్ష సంస్థ అండి. సో ఇది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ గుర్తుంచుకోవాల్సిన అంశము, very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బ్రహ్మోస్ క్షిపణి పరీక్ష విజయవంతం అని చెప్పేసి ఈరోజుసారి బ్రహ్మోస్ మిజైల్స్ అండి, it is a super sonic cruise missiles అంటాము, మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఒక ఈ మిజైల్స్ని ల్యాండ్ మీద నుంచి కానివ్వండి, వాటర్ మీద నుంచి కానివ్వండి, ఎయిర్ టు ఎయిర్ కానివ్వండి, సో ఎక్కడి నుంచి అయినా ప్రయోగించవచ్చండి. సో దీనికి సంబంధించి ఈరోజు సో మనకి యొక్క షిప్లో అంటే ఏదైతే మనకి ఈ యొక్క నావీ ఉంటుందో ఈ యొక్క సముద్రయానం, సో దీని మీద కూడా ప్రయోగించారు. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ రావడం జరిగింది. ఈ యొక్క బ్రహ్మోస్ యొక్క మిజైల్స్ని మనము అమెరికా వాళ్ళ సంయుక్తంగా వీటిని తయారు చేస్తూ ఉన్నాము. సో మన భారతదేశంలో వచ్చేసరికి బ్రహ్మపుత్ర రివర్ అని చెప్పేసి, అదేవిధంగా రష్యాకి సంబంధించింది అయితే చూస్తే మనము మొసోకావ్ అని చెప్పేసి, సో రష్యాకి సంబంధించి రివర్ అండి మనము మొస్కావ్ అండ్ మొస్కావా రివర్. మన ఇండియాకి వచ్చేసరికి బ్రహ్మపుత్ర రివర్ అండి, బ్రహ్మపుత్ర రివర్. సో ఈ రెండింటి పేర్ల మీదుగా బ్రహ్మోస్ అనే పేరు వచ్చిందని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇది రష్యా ఇండియా యొక్క సంయుక్తంతో ఈ యొక్క మిజైల్ని తయారు చేస్తామున్నామండి. సో ఇవి ఎందు వార్తల్లోకి వచ్చింది అంటే so BrahMos super sonic cruise missile very very important. ఇదేంటంటే సూపర్ సోనిక్ క్రూయిజ్ మిజైల్ అని చెప్పి చెప్తాము. సో నావికాదళం సక్సెస్ఫుల్గా లాంచ్ చేసిందండి. సో ఇది నావికాదళం నేవీకి సంబంధించి. సో అంతకుముందు కూడా మనము ల్యాండ్ మీద కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. So land so air to air కూడా మనం ఇచ్చేసాము. సో అదేవిధంగా డిఆర్డిఓ దీన్ని దేశీయంగా రూపొందించిందని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇది కూడా అంతేనండి, ఇది కూడా అంతే. మనం అరేబియన్ సీలో, సో ఇక్కడ అరేబియన్ సీ, సో అక్కడ ఇది యొక్క సముద్రంలో పరీక్షించిందండి. ఇది రష్యా భారత్ సంయుక్తంగా బ్రహ్మోస్ ఏరోస్పేస్ లిమిటెడ్ సంస్థ. సో జలాంతర్గాముల్లో కానివ్వండి, జలాంతర్గాములు కానివ్వండి, విమానాలు కానివ్వండి, ఓడలతో పాటు నేలపై నుంచి ప్రయోగించే బ్రహ్మోస్ క్షిపణులను ఉత్పత్తి చేస్తుంది. సో ఇది ఎక్కడి నుంచైనా మనం ప్రయోగించవచ్చు అండి. సో మనకి జలాంతర్గాములు సబ్మెరైన్స్ నుంచి కానీ ప్రయోగించవచ్చు, సో విమానాలు సో ఎయిర్ టు ఎయిర్ ప్రయోగించవచ్చు, లో సో ఓడలు, సో ఇదేనండి నావికాదళం. సో అదేవిధంగా నేలపై నుంచి కూడా వీటిని ప్రయోగించవచ్చు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మోస్ ఏవైతే ఈ యొక్క క్షిపణులు ఉన్నాయో ఈ క్షిపణులు మనం లాస్ట్ టైం అండి, అంటే మనకి రెండు వేల ఇరవై రెండులో ఫిలిప్పైన్ కంట్రీకి ఎగుమతి చేయాలని చెప్పేసి మనం అగ్రిమెంట్ చేసుకున్నాం. వెరీ వెరీ ఇంపార్టెంట్. రానున్న పోటీ పరీక్షలో ఖచ్చితంగా ఈ యొక్క బ్రహ్మో క్షిపణులను ఏవైతే ఈ యొక్క బ్రహ్మోస్ క్షిపణులను ఏ దేశానికి మనం భారతదేశం ఎగుమతి చేయాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకుందంటే that ఈ Philippine country. So Philippines country అండి. సో మనకి ఫిలిప్పైన్ కంట్రీ అండి. సో దగ్గర దగ్గరగా మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్స్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నాము, గుర్తుంచుకోవాలండి. సో మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్స్తో మనము ఫిలిప్పైన్ సో వీటిని అగ్రిమెంట్ కుదుర్చుకున్నాం, మనం ఎగుమతి చేస్తాము అని చెప్పేసి ఈ యొక్క ఎంఓయూలో పేర్కోవడం జరిగింది. Very very important. So ఈరోజు ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే నావికాదళం దీన్ని సక్సెస్ఫుల్గా ప్రయోగించింది కాబట్టి వార్తల్లోకి వచ్చింది. ఇది రష్యా ఇండియా సహకారంతో నిర్మిస్తారు, గుర్తుంచుకోవాలి. Very very important. It is a super sonic cruise missile అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మహిళలకు నెలకు వెయ్యి రూపాయలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి ఎవరైతే మధ్యప్రదేశ్ సీఎం ఉన్నారో శివరాజ్ సింగ్ చౌహాన్ గారండి. సో ఇతని యొక్క అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా సో ముఖ్యమంత్రి లాడ్లీ యోజన అని చెప్పేసి, ముఖ్యమంత్రి లాడ్లీ బెహ్నా యోజన అంటే ప్రియమైన సోదరి అని చెప్పేసి మన తెలుగులో చెప్తామండి. సో ముఖ్యమంత్రి లాడ్లీ బెహ్నా యోజన అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగిందండి. సో ఈ యొక్క స్కీమ్ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఆయా రాష్ట్రాలలో దగ్గర దగ్గరగా రెండున్నర లక్షల లోపు ఆదాయం ఎవరైతే తక్కువగా ఉంటుందో ప్రతి ఒక్క మహిళకు నెలకు వెయ్యి రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తాము అని చెప్పేసి ఈ యొక్క ముఖ్యమంత్రి చెప్పడం జరిగిందండి. సో అదేవిధంగా ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు అతను దండం పెడుతూ సో మనకి ఇది కనిపిస్తూ ఉన్నది. సో అదేవిధంగా శివరాజ్ సింగ్ చౌహాన్ గారండి అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో వార్షిక ఆదాయం అనేది రెండున్నర లక్షలండి, అంటే టూ పాయింట్ ఫైవ్ జీరో లక్షల కంటే తక్కువ ఉన్న కుటుంబాల మహిళలకు నెలకు వెయ్యి వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వనట్లు తెలిపారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. So అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే మనకి యొక్క లాడ్లీ బెహనా యోజన ఉంటుందో సో దీంట్లో భాగంగా దగ్గర దగ్గరగా ఒక కోటి మందికి ఒక ఒక కోటి మంది దీంట్లో కవర్ అవుతారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదే పాయింట్ ఆఫ్ వ్యూలో అదేవిధంగా ఎవరైతే ఈ సీఎం గారు ఇంకొక వరాలు కూడా జల్లు కురిపించారండి, ఇంకొక హామీ కూడా ఇచ్చారు. ఎవరైతే ఇంటర్మీడియట్లో అంటే పన్నెండవ తరగతి మొదటి శ్రేణిలో పాస్ అయినటువంటి బాలికలు ఉన్నారో వాళ్ళకి సైకిల్ బదులుగా స్కూటర్ కూడా ఇస్తాము అని చెప్పేసి ఈయన ప్రకటించడం జరిగింది. సో ఈ రెండు కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో తన అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మధ్యప్రదేశ్ సీఎం ఎవరైతే ఉన్నారో ఈయన శివరాజ్ సింగ్ చౌహాన్ గారండి. సో ఇతను ఈ యొక్క ముఖ్యమంత్రి లాడ్లీ బెహనా యోజన అనే ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్క మహిళకు నెలకు వెయ్యి రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. సో దాని కండిషన్ ఏంటంటే వాళ్ళ యొక్క ఇన్కమ్ అనేది సంవత్సర ఆదాయము రెండున్నర లక్షల కంటే తక్కువ ఉండాలి అనే ఒక కండిషన్. ఇంకొకటి, ఎవరైతే పన్నెండవ తరగతి చదువుతున్నటువంటి బాలికలు ఉంటారో వాళ్ళు మొదటి శ్రేణిలో పాస్ అయితే ప్రజెంట్ ఇప్పుడు సైకిళ్ళు ఇస్తున్నారండి. సో అది కాకుండా స్కూటర్ ఒక స్కూటీ ఇస్తామని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది మధ్యప్రదేశ్కి సంబంధించి. సో ఇంకొకటి సిక్కిం అనేది కూడా ఈరోజు వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి సిక్కిం సీఎం ఎవరైతే ఉన్నారో ప్రేమ్ సింగ్ తమాంగ్ అనే వ్యక్తి ఉన్నారండి. సో ప్రేమ్ సింగ్ తమాంగ్ ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. సో ఆ స్కీమ్ ఏంటి అంటే ఏదైతే అమా సశక్తీకరణ్ యోజన, very very important. So సిక్కింలో అమా సశక్తీకరణ్ యోజన అని చెప్పి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి తల్లి పేరు సేవింగ్స్ బ్యాంకు ప్రారంభించి వాళ్ళ యొక్క అకౌంట్లో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వేస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఎందుకు ఆ ఇరవై వేలు అంటే ఎవరైతే ఉద్యోగం చేయని అంటే ప్రతి వివాహిత పేరున సేవింగ్స్ ఖాతాను ఏర్పాటు చేసి సంవత్సరానికి ఇరవై వేలు జమ చేసే అమా సశక్తీకరణ యోజనను సిక్కిం ప్రభుత్వం ప్రారంభించింది. సో ఇది మనం చూసినట్లయితే ఇది సిక్కింకి సంబంధించిందండి ఇరవై వేలు. సో ఇది సిక్కింకి సంబంధించింది. సో బాగా గుర్తుంచుకోవాలి. లైక్ మనం కూడా చూసామండి. సో మన ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ చేదోడు అని చెప్పేసి ఏదైతే మనకి నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అకౌంట్లో ఎంతో పద్దెనిమిది వేల ఐదు వందలు ఎంత వేస్తున్నారు చూసారంటే సేమ్ దానికే. సో ఆయా రాష్ట్ర ప్రభుత్వాల్లో పేర్లు మారినాయి అంతేనండి, సింపుల్. సో ఇది వచ్చేసరికి సంవత్సరానికి అండి, సంవత్సరానికి ఇరవై వేలు వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇది యొక్క ఏదైతే మనకి చేదోడు ఆ పేరు పెట్టి సో ఇలా వేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క స్కీమ్ అండి, ఈ పాయింట్లు బాగా గుర్తుంచుకోవాలి. అమా సశక్తీకరణ్ యోజన సిక్కిం అండి. ఎవరు అంటే ఉద్యోగం చేయని అంటే లైక్ మనకి హౌస్ వైఫ్స్ అని చెప్పి చెప్పొచ్చు. సో ఇలాంటి వ్యక్తులకి వివాహితైన అంటే మళ్ళీ పెళ్ళైన వ్యక్తులకండి వాళ్ళకి పేరు మీద సేవింగ్స్ ఖాతా అకౌంట్ ఓపెన్ చేసి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. Very very important Prem Singh Tamang. So ఈ రెండు బాగా గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈరోజు ప్రధానంగా మధ్యప్రదేశ్ అండ్ సిక్కిం వార్తల్లోకి రావడం జరిగింది. సో ముఖ్యమంత్రి లాడ్లీ యోజన అయితే మాత్రము మధ్యప్రదేశ్ సంబంధించింది, అమన్ సశక్తీకరణ్ ఇది సిక్కింకి సంబంధించింది. అదైతే మాత్రం అకౌంట్లో వెయ్యి రూపాయలు వేస్తారు లాడ్లీ. ఇది వచ్చేసరికి అమా సశక్తీకరణ అయితేనేమో అది నెలకండి వెయ్యి రూపాయలు, ఇది సంవత్సరానికి ఇరవై వేలు వేస్తారు, గుర్తుంచుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్. రానున్న పోటీ పరీక్షల్లో ఇలాంటివి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది అడగడానికి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్ మన తలసరి ఆదాయము ఒక లక్ష డెబ్బై రెండు వేలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే ఉంటుందో N S O national statistical are office అని చెప్పేసి అంటాము. వీళ్ళు ఏదైతే మనకి జాతీయ గణాంక కార్యాలయం ఈ యొక్క వివరాలను వెల్లడించిందండి. సో రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో మన తలసరి ఆదాయం, దేశంలో ఒక్కొక్క తలసరి ఆదాయం అంటే ఒక్కొక్క వ్యక్తి సంవత్సరానికి ఎనభై ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు రూపాయలు సంపాదిస్తారు అని చెప్పేసి సో రెండు వేల పద్నాలుగు పదిహేనులో అండి. సో ఎనభై ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు. సో ఇప్పుడు వచ్చేసరికి అండి, సో ఇప్పుడు వచ్చేసరికి దీన్ని ఒక లక్ష డెబ్బై రెండు వేలుగా వీళ్ళు డిక్లేర్ చేయడం జరిగిందండి. సో మనకి ఈ సంవత్సరం సంబంధించి ఒక లక్ష డెబ్బై రెండు వేలుగా సంపాదిస్తారు అని చెప్పేసి వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే దీన్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో ఎట్లా ఉందండి. సో ఇది వచ్చేసరికి ఒక లక్ష డెబ్బై రెండు వేలు అనేది రెండు వేల ఇరవై ఒకటి, సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి ఇలా ఉంది అని చెప్పి చెప్తున్నారండి. సో ఎన్ఎస్ఓ వాళ్ళు, సో నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ అని చెప్పేసి అంటాము వీళ్ళ ప్రకారము. సో అదేవిధంగా స్థిర ధరల వద్ద, ప్రస్తుత ధరల వద్ద అని చెప్పేసి రెండు కేటగిరీస్గా ఉంటాయండి. సో ఈ యొక్క నేషనల్ తలసరి ఆదాయాన్ని ఎలా లెక్కిస్తారు, స్థిర ధరలు అంటే ఏంటి, సో ప్రస్తుత ధరలు అంటే ఏంటి అని చెప్పేసి సో ఇది కాన్సెప్ట్ ఎకానమీలో చదువుకుంటామండి. సో ఇక్కడ మీరు ఓవరాల్గా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది జనరల్గా సో జాతీయ ఆదాయం తలసరి ఆదాయం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఎంత ఉంది అని చెప్పేసి, సో రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఎంత ఉంది, సో స్థిర ధరల వద్ద ఎంత ఉంది, ప్రస్తుత ధరల ఎంత వద్ద ఉంది, సో ఈ ఫిగర్స్ గుర్తుంచుకోండి. సో ఇన్ జనరల్గా మళ్ళీ స్థిర ధరలు అంటే ఏంటి, ప్రస్తుత ధరలు అంటే ఏంటి, తలసరి ఆదాయాన్ని ఎలా లెక్కిస్తారంటే అది ఎకానమీ పాయింట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే స్థిర ధరల వద్ద రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో మాత్రము డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలుగా ఉంది. సో ప్రస్తుతం ఇది స్థిర ధరల వద్ద తొంభై ఎనిమిది వేల నూట పద్నాలుగు చేరింది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా ఈ ఫిగర్ బాగా గుర్తుంచుకోండి. సో ఒక లక్ష డెబ్బై రెండు వేలు ఒక్కొక్క వ్యక్తి మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సో దీనికి దేశంలో తలసరి ఆదాయం అండి. సో ఇలాగే రాష్ట్రాల్లో కూడా ఉంటుంది, ఇది దేశానికి సంబంధించింది గుర్తుంచుకోండి. సో ఈ యొక్క తలసరి ఆదాయాన్ని ఎవరు క్యాలిక్యులేట్ చేసి పబ్లిష్ చేస్తారంటే ఎన్ఎస్ఓ వాళ్ళు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈరోజు మనకి ప్రధానంగా ఒక బుక్ అనేది వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇదే మనకి పర్సియంట్ ఆఫ్ పీస్ అనే ఒక బుక్ ఉందండి. In pursuit of peace, so in pursuit of peace అనే ఒక బుక్ ఉంది. సో ఈ యొక్క బుక్ని ఎవరైతే మనకు ఉంటారో మనము సతీంద్ర కుమార్ లాంబా అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. మనము సతీంద్ర కుమార్ లాంబా అనే వ్యక్తి రచించడం జరిగింది. సో ఇతనేనండి మనము సతీంద్ర కుమార్ లాంబా. సో ఇతను వచ్చేసరికి ఇండియా పాకిస్తాన్ సో ఈ యొక్క రాయబారిగా ఒకప్పుడు పనిచేశారని చెప్పేసి మెయిన్గా ఈ బుక్ ఏం చెప్తుందంటే ఇండియా పాకిస్తాన్ రిలేషన్స్ గురించి చెప్తుంది అని చెప్పి చెప్తున్నారండి. సో జనరల్గా ఇతను మరణించడం జరిగింది వెరీ రీసెంట్గా. సో ఇతను మరణించిన తర్వాత ఈ బుక్ అనేది రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో బాగా రానున్న పోటీ పరీక్షల్లో ఇండియా పాకిస్తాన్ రిలేషన్స్ ఎలా ఉన్నాయి అని దాని మీద ఇతను బుక్ రచించడం జరిగిందండి. సో అప్పట్లో ఏదైతే మనకి మన్మోహన్ సింగ్ ఉన్నారో, ముషరాఫ్ ఉన్నారో, సో ఆ టైంలో వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, సో ఎందువల్ల ఆ నిర్ణయాలు ఆగిపోయాయి, సో ఇతని ఎక్స్పీరియన్స్ ఏంటి అని చెప్పేసి బుక్లో రచించడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని అడిగేది బుక్ పేరిస్తారు, దాన్ని ఎవరు రచించారు, సో ఇవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసరికి ఇన్ పర్సియంట్ ఆఫ్ పీస్ అనే book written by Satyendra Kumar Lamba అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. Very very important. So next one చూద్దాము. రెస్ట్ they Irani cup మీ అందరికీ తెలిసిందంటే ఇరానీ కప్ అనేది క్రికెట్ ఆటకు సంబంధించింది. సో రెస్ట్ ఆఫ్ ఇండియా వాళ్ళు దీన్ని విన్ అవడం జరిగిందండి. సో మధ్యప్రదేశ్ అనేది ఓడిపోవడం జరిగింది, బాగా గుర్తుంచుకోవాలి. సో మధ్యప్రదేశ్లోనే గాల్వియార్లో జరగడం జరిగిందండి. సో ఈ యొక్క ఎప్పుడైనా ఒక మ్యాచ్ ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, సో ఇది మధ్యప్రదేశ్లోనే గాల్వియార్ అనే ప్లేస్లో జరిగింది. మధ్యప్రదేశ్ ఓడిపోయింది, గెలిచింది రెస్ట్ ఆఫ్ ఇండియా. సో ఇలా రెస్ట్ ఆఫ్ ఇండియా గెలవడం ఇది ముప్పైవసారి, very very important. So rest of India మరోసారి ఇరానీ కప్పులు విజేతగా నిలిచింది.
ఇది ముప్పైవసారి అండి మనకి రెస్ట్ ఆఫ్ ఇండియా గెలవడం ముప్పైవసారి అని చెప్పేసి మనం గుర్తుంచుకోండి. సో దీని యొక్క ఏదైతే మనకి యశస్వి జైస్వాల్ అనే వ్యక్తి man of the match award ఈ యొక్క స్టోరీలో తీసుకోవడం జరిగింది. అది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో జనరల్గా ఏదైతే మనకి జస్వాల్ ఉంటారో ఈయన man of the match award అందుకు ఉన్నారు, ఆ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇన్ జనరల్గా రెస్ట్ ఆఫ్ ఇండియా సో ఎక్కడ జరిగిందంటే మధ్యప్రదేశ్. ఎవరు ఓడిపోయారు అంటే మధ్యప్రదేశ్. ఎవరు గెలిచారు అంటే మనకి రెస్ట్ ఆఫ్ ఇండియా గెలిచారండి. సో ఎన్నోసారి ఇది గెలవడం అంటే సో ఇది మనకి ముప్పైసారి ఇతను వీళ్ళు విన్ అవటం అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి, very very important. So last time మాత్రం మనకు రంజీ ట్రోఫీ ఎవరు విన్ అయ్యారంటే మధ్యప్రదేశ్ వాళ్ళు విన్ అయ్యారు. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈసారి వీళ్ళు ఓడిపోవడం జరిగింది రెస్ట్ ఆఫ్ ఇండియా సంబంధించి. సో మనకి ఏదైతే మనకి క్రీడలకు సంబంధించి రెస్ట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి, సో ఇదండి ఇరానీ ట్రోఫీ అని చెప్పేసి, జిల్లెట్ ట్రోఫీ అని చెప్పేసి, అదేవిధంగా మనకి సీకే నాయుడు ట్రోఫీ అని చెప్పేసి, సో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ అని చెప్పేసి ఇలాంటివి ఉంటాయి. సో ఇవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. సో అంతకుముందు వచ్చేసరికి ఈ యొక్క కప్పు పేరిచ్చి ఇది ఏ ఆటకు సంబంధించింది అని ఎవరు, బట్ ఇప్పుడంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది, సో ఇలా అడుగుతూ ఉన్నారు. సో వాటి మీద కొంచెం ఫోకస్ చేయండి సరిపోతుంది. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.